హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ నిన్నటి కంటిన్యూషన్ అని కోడి task two Prabhavati two point O అవుతుంది కదా ఆ టాస్క్. సో ఇంక ఈ వీక్ అంతా ఆ టాస్కే అవుతుంది, దాని కంటిన్యూషన్ ఏనండి. ఇవాళ నిన్నటి ఎపిసోడ్లో నిఖిల్ టీము అభయ్ టీం తక్కువ గుడ్లు ఉన్నందున వాళ్ళ టీంలో నుంచి ఒక ఇంటి సభ్యుడిని ఆ గేమ్లో నుంచి తీసేయాలని అంటాడు కదా Bigg Boss. So Nikhil team discuss చేసుకుని నబీల్ని తీసేస్తారు కదా. సో ఈ ఇవాళ ఇక్కడి నుంచి నబీల్ అనే నబీల్ సంచాలకుగా వ్యవహరిస్తారు. ఇక మీదట జరిగిన టాస్క్లన్నింటికీ నబీల్ సంచాలకుగా వ్యవహరిస్తారు అంటారు. సో సంచాలకుగా రూల్స్ అన్నీ బ్రేక్ చేయకుండా రూల్స్ అన్నీ ఇద్దరికి ఇరు టీంల వాళ్ళకి రూల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో రెడ్ లైన్ మీరు దాటుకోకూడదు, దాటకుండా ఆడాలి. నెక్స్ట్ ఎగ్స్ తెచ్చుకునే ఎగ్స్ని దాచకుండా అలా వాటిని కప్పకుండా దాచకుండా అలా ఓపెన్గా ఉంచండి అనేసి చెప్తాడు. ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఇద్దరికి టీంలకి ఇద్దరు టీములకి చెప్తాడు అనమాట నబీలు. నెక్స్ట్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టార్ట్ అయిన కొద్దీ ఇంకా ఇద్దరు ఇరు టీముల వాళ్ళు తోసుకోవడం, ఇంకా అరుచుకోవడం, వీళ్ళు గుడ్లు వాళ్ళు తీసుకోవటం, లాక్కోవడం, పీక్కోవడం, నానా రభస చేసేసారు. మామూలు రభస కాదు, గేమ్ని బీభత్సంగా ఆడారు వీళ్ళు. గేమ్ని గేమ్లా కాకుండా వాళ్ళు ఓన్గా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి తోచినట్టు ఆడారు. మామూలుగా ఆడలేదు ఈ టాస్క్ని మాత్రం. ఎవరు అసలు కంట్రోల్లో లేకుండా, నోటిని కూడా కంట్రోల్లో లేకుండా. మీ అప్పటికే అంటది నిఖిల్ టీంకి, మీరు రూల్స్ బ్రేక్ చేశారు, రూల్స్ని బ్రేక్ చేసి మీకు నచ్చినట్టు మీరు ఆడుతున్నారు చేస్తున్నారు అని అంటది. ఈ విధంగా సాగుతుందండి టాస్క్ అంతా. అయ్యాక ఫస్ట్ రౌండ్ అయ్యే ఫస్ట్ రౌండ్ అయ్యేసరికి ఎవరి దగ్గర ఎన్ని గుడ్స్ ఎన్ని ఎగ్స్ ఉన్నాయో చెప్పమంటారు big boss. So Shakti team దగ్గర sixty six and Kantara team దగ్గర థర్టీ ఎగ్స్ మాత్రమే ఉంటాయి ఫస్ట్ రౌండ్ అయ్యేసరికి. సో ఇక బిగ్ బాస్ ఏమో నెక్స్ట్ టాస్క్ ఇస్తారు. మీ గుడ్ల సంఖ్యను పెంచుకోవటానికి మరొక టాస్క్ ఇస్తున్నాను, ఈ ఛాన్స్ని మీరు యూజ్ చేసుకోండి అంటారు. సో ఆ టాస్క్ ఏంటంటే మూవింగ్ ప్లాట్ఫామ్. సో ఇరు టీముల నుంచి ఒక్కొక్క ఇంటి సభ్యుడు రావాలి, వచ్చి అక్కడ ఉన్న ప్లాట్ఫామ్ మీద నిల్చొని అక్కడున్న బాల్స్ను హోల్స్లో వేయాలి, బ్యాలెన్స్ చేసుకుంటూ హోల్స్లో వేయాలి. ఒక్కొక్క హోల్కి కూడా తగి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. సో ఎన్ని ఎక్కువ ఎగ్స్ వేస్తారో అంత ఎక్కువ అమౌంట్ వస్తుంది.
దానికి తగ్గ గుడ్లు కూడా వస్తాయి. ఎవరు ఎక్కువ విన్ చేస్తే వాళ్ళకి అన్ని గుడ్లు పంపించడం జరుగుతుంది అనేసి బిగ్ బాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు నెక్స్ట్ టాస్క్ని. సో నెక్స్ట్ టాస్క్లో సంచాలకుగా పృథ్వీ వ్యవహరిస్తారు. నెక్స్ట్ ఇంకా ప్లేయర్స్ ఎవరంటే అభయ్ అండ్ నైనిక, వీళ్ళిద్దరూ గేమ్ని పార్టిసిపేట్ చేస్తారు. ఈ గేమ్లో అభయ్ విన్ అవుతాడు. సో కాంతారా టీంకి నైంటీ పాయింట్స్, శక్తి టీంకి సిక్స్టీ పాయింట్స్. ఎక్కువ పాయింట్స్ వచ్చాయి కాబట్టి ninety points Abhay team Abhay team వాళ్ళు విన్ అయినట్టు. వాళ్ళకి నైంటీ ఎగ్స్ బిగ్ బాస్ పంపిస్తారనమాట. దాని తర్వాత బిగ్ బాస్ ఇంటి కిచెన్లో కొత్త రూల్ ఒకటి వచ్చిందండి. అదేంటంటే ఒక సమయంలో ఒక క్లేన్ మాత్రమే వంట చేసుకోవాలి. ఇంతకుముందు ఇద్దరు ఫోర్ బర్నర్స్ కదా, ఒక క్లేన్లో టూ బర్నర్స్, ఇంకో క్లేన్ టూ బర్నర్స్ యూజ్ చేసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు రూల్స్ మార్చాడు బిగ్ బాస్. ఒక సమయంలో ఒక టీం మెంబర్స్ మాత్రమే, ఒక క్లేన్ మాత్రమే వంట చేసుకోవాలి. అది కూడా వాళ్ళ క్లేన్లో ముగ్గురు సభ్యులు మాత్రమే కిచెన్లో వంట చేయాలి. అంతకుమింది ఎక్కువ మంది ఉండకూడదు. ఒక క్లేన్ వంట చేసుకున్న తర్వాత వేరొక క్లేన్ వచ్చి మళ్ళీ వంట చేసుకోవాలి. సో కటింగ్స్, వెజిటేబుల్ కటింగ్ కూడా ఆ టైంలోనే పరిగణలోకి వస్తుంది అనేసి గట్టిగానే చెప్తాడు బిగ్ బాస్. సో ఇద్దరు ఈ చీఫ్లు ఉన్నారు కదా, నిఖిల్ అభయ్, ఇద్దరు డిస్కస్ చేసుకొని ఒక టీం అయ్యాక వేరొక టీం చేసుకుందామని ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వస్తారు. ఫస్ట్ ఏమో నిఖిల్ టీము స్టార్ట్ చేస్తారు వంటని. ముగ్గురే ఉండాలి కాబట్టి కిచెన్లో సోనియా, సీత, నైనిక వీళ్ళు ముగ్గురు వంట చేస్తారు. వీళ్ళు ముగ్గురు వంట చేశాక వీళ్ళు బెల్ల కొట్టేసి అయిపోయాక టైం అయిపోయినాక నెక్స్ట్ అభయ్ టీం మెంబర్స్ వస్తారు. అభయ్ టీం మెంబర్స్లో అభయ్, ప్రేరణ ఇంకా మణికంఠ వీళ్ళు ముగ్గురు వంట చేస్తారు. సో వీళ్ళు వంట చేసుకున్నాక టైం అయిపోయాక ఇంకా బెల్ కొట్టేస్తారు, ఆగిపోతుంది. ఇద్దరు టీంలు వంట చేసుకుంటారు. ఒక రెడ్ ఎగ్ వస్తుందండి కోళ్ళలో నుంచి. సో ఇప్పటి వరకు వైట్ ఎగ్సే వచ్చాయి కదా, సో ఇప్పుడు రెడ్ ఎగ్ వస్తుంది. సో అది ఎవరు చూడరు, ఆ రెడ్ ఎగ్ అలాగే ఉంటుంది. కానీ నిఖిల్ చూస్తాడు. నిఖిల్ చూసి తీసుకోకుండా వెళ్ళి వాళ్ళ టీం మెంబర్స్ చెప్తాడు, అక్కడ ఒక రెడ్ ఎగ్ ఉంది, ఇంకా టాస్క్ స్టార్ట్ అవ్వలేదు కదా, తీసుకోవచ్చా లేదా అని అడిగితే తీసుకోవచ్చు, ఎల్లు తీసుకో, దానికి కొన్ని పవర్స్ ఉంటాయి, రెడ్ ఎగ్ తీసుకో, అది మళ్ళీ వాళ్ళు చూస్తే తీసేసుకుంటారు వాళ్ళ అభయ్ టీం వాళ్ళు అనేసి అంటే అప్పుడు నిఖిల్ వెళ్ళి తీసుకొని వచ్చేస్తాడు ఆ ఎగ్ని. సో వీళ్ళ నిఖిల్ టీము ఆ ఎగ్ని భద్రంగా దాచుకుంటారు. దానికి కొన్ని పవర్స్ ఉంటాయి కాబట్టి లాస్ట్లో బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇస్తాడు కదా, అప్పుడు యూజ్ అవుతుంది ఆ రెడ్ ఎగ్. అప్పటి వరకు వీళ్ళు బయటికి తీయరు ఆ ఎగ్ని, అలాగే వాళ్ళ రూమ్లోనే దాచుకుంటారు.
సెకండ్ రౌండ్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినాక ఇంకా బీభత్సం చేస్తారు ఒక్కొక్కరిని. మామూలుగా ఆడలేదు టాస్క్ని. ఒకరినొకరు తోసుకోవడం, తీసుకోవడం, ఎగ్స్ తీసుకోవటం, ఒకరినొకరు పడిపోవడం, దొర్లుకోవడం, ఎగ్స్ని విసిరేయటం, ఆ బుట్టల్ని విసిరేసి పారేయటం మామూలు రచ్చ కాదు. అసలు ప్రేరణ, సీత అండ్ విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురికి మధ్యన ఒక బిగ్ ఫైటే జరిగిందని చెప్పాలి. మాటల యుద్ధము, ఇంకా చేతులతో మాటలతో మామూలు రచ్చ కాదు. ఫిష్ మార్కెట్లా తయారు చేశారు ఈ టాస్క్ని మాత్రం. ఫుల్ బీభత్సంగా ఆడారంటే బీభత్సం బీభత్సం చేశారు, మామూలు బీభత్సం కాదు ఇంకా. అయితే ఇదంతా అయ్యాన తర్వాత అప్పటికే అరుచుకోవడాలు, ఇంకా ఇసురుకోవటాలు మామూలు కాదు. ఈ అభయ్ టీం మెంబర్స్కి చీఫ్ అయినా అభయ్ని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడతాడు, పక్కన కూర్చుంటాడు. కానీ ఏంటి ఇలా చేస్తున్నారు ఏంటి అని డిస్కస్ చేయడు. కానీ అభయ్ అంటాడు, నేను ఇప్పుడు మాట్లాడను, సాటర్డే నాగ్ సార్తోనే డిస్కస్ చేస్తాను, వీడియో వేసి చూపించమంటాను, ఎవరిది రాంగ్ ఎవరిది రైట్, అంత వరస్ట్గా ఆడుతున్నారు వాళ్ళు, ఏదేదో రూల్స్ బ్రేక్ చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు, ఇంక మన అరిచిన గోల పెట్టినా వాళ్ళు విన్నారు, ఈ నేను సాటర్డే తేల్చుకో తేల్చుకుంటాను ఈ విషయం గురించి, నాగ్ సార్తోనే అడుగుతాను, ఆ రోజు షార్ట్ అవుట్ చేసుకుంటాను అనేసి అభయ్ అప్పటికి చెప్తాడు వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ. లేదు వాళ్ళు అలా అంతగా ఆడుతున్నారు, నువ్వేం ఏం చీఫ్ అయ్యి ఉండి ఏం మాట్లాడవేటని మణికంఠ అందరూ అడుగుతారు అభయ్ని. నేను ఇప్పుడు మాట్లాడను, టైం వచ్చాకే మాట్లాడతాను, సాటర్డేనే నేను మాట్లాడి ద ప్రూఫ్స్తో సహా వాళ్ళకి చూపిస్తాను, అప్పుడు వాళ్ళు ఏమంటారు అప్పుడు చూద్దాము, అంత ఇంత అగ్రెసివ్గా ఆడుతున్నారు, ఎంత వరస్ట్గా ఆడుతున్నారు చూస్తున్నారు కదా, మనం ఎంత చెప్పినా వినరు. అప్పటికి నబీల్ సంచాలకుగా ఉన్న నబీల్పై కూడా అరుచుకొని అతనిపై కూడా వెళ్ళిపోతున్నారు మాటలోకి, ఇంక మాటల యుద్ధం జరుగుతుంది. సో తా నబీల్ని కూడా పట్టించుకోవట్లేదు, సంచాలకుని కూడా పట్టించుకోవట్లేదు, వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతున్నారు, మనం ఎంత చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు, వదిలే మనం చెప్దాం అనేసి. ఇంత రచ్చ జరిగిన తర్వాత బిగ్ బాస్ వచ్చి సెకండ్ రౌండ్ పూర్తయ్యేసరికి ఎవరి దగ్గర ఎన్ని ఎగ్స్ ఉన్నాయో చెప్పండి అంటే, సో శక్తి టీం దగ్గర టూ సిక్స్టీ త్రీ ఎగ్స్ ఉంటాయి, కాంతారా టీం దగ్గర ఓన్లీ ట్వంటీ ఫైవ్ ఎగ్స్ మాత్రమే ఉంటాయి. సో తక్కువ గుడ్లు ఉన్నందువలన వీళ్ళ టీంలో నుంచి మరొకరిని ఆటలో నుంచి తీసేయాలని అంటారు బిగ్ బాస్. అది ఎలాగో ఎక్కువ గుడ్లు ఉన్న నిఖిల్ టీంకి ఆ డిసిషన్ తీసుకోమంటారు కాబట్టి నిఖిల్ టీం అందరూ డిస్కస్ చేసుకొని ప్రేరణని ఆటలో నుంచి తీసేస్తారనమాట. సో ఇక్కడి నుంచి ఆ ప్రేరణ ఇంకా గేమ్లో ఉండదు. సో మిగతా వాళ్ళే మళ్ళీ గేమ్ స్టార్ట్ చేయాలి. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. చాలా రభస రభస చేశాక ఇప్పటికి ఇలా అయింది.
ఇదండి ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగింది. ఒకరి మీద ఒకళ్ళ ఇంకా మాటల యుద్ధం, పోట్ల అట్లా అన్నీ జరిగాక ఇక్కడతో ముగిసింది ఇవాళ ఎపిసోడ్. సో రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి మా ఛానల్ని. అలాగే ఇవాళ ఓటింగ్ పోల్ ఎలా ఉందో తెలుసుకుందాం. సో ఇవాళ ఓటింగ్ పోల్ ప్రకారం ఫస్ట్ పొజిషన్లో యాజ్ యూజువల్ విష్ణుప్రియ ఉంటుంది, మనకి ఎప్పుడు ఉన్నదే, తను ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. నెక్స్ట్ డేంజర్ జోన్లో మాత్రం పృథ్వీ అండ్ ప్రేరణ, యష్మి, అభయ్ నవీన్ వీళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్నారండి. ఎవరు ఏంటి, ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఏంటి, ఎవరు సేవ్ అవుతారు అనేది మనం మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి మీరు ఓట్ చేయండి, గెలిపించుకోండి. ఇదండి ఇవాళ ఎపిసోడ్. సో చూస్తూ ఉండండి మా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.